Hi hello friends, welcome to Anjani World.
ఈరోజు కథ ముగ్గురి అక్కా చెల్లెళ్ళ ప్రేమ కథ, part three hundred and thirty eight. మీ పెళ్లి జరిగిన రోజు రాజ్యమాంటీకి ఆదిత్యవర్మకి మధ్య ఒక మాట ఒప్పందం జరిగింది అని చెప్పాడు ఋషి. ఏంటా మాట ఒప్పందం అని అడుగుతుంది మధు. రాజ్యం కలగజేసుకొని, నా గురించి అన్ని అబద్ధాలు చెప్తున్నావు, నీకేం అపకారం చేశానని ఋషివర్ధన్ ఇలా చేస్తున్నావు? మీ తాతయ్య చేయించినవన్నీ నేను చేశానని అందరికీ చెప్తున్నావే, నా పెద్ద కొడుకు గురించి నేనే తప్పుగా ఆలోచిస్తానా? వాడి జీవితంలో నిప్పులు పోస్తానా? ఒరే ప్రతాప్, చూశావట్రా వాడు అందరి ముందర నిలబడి నా గురించి ఎన్ని అబద్ధాలు చెప్తున్నాడో చూడరా. అందరూ వీడు చెప్పే మాటలు నిజమని నమ్మితే నా బతుకేం కావాలి? వీడు చెప్పే అబద్ధాలన్నీ మీ నాన్న విన్నాడంటే నన్ను చంపేస్తాడ్రా ప్రతాప్ అని దొంగ ఏడుపులు ఏడుస్తోంది రాజ్యం. మధు ఋషివర్ధన్ వైపు చూసి, ఎవ్వరు ఎన్ని డ్రామాలు ఆడినా నువ్వు చెప్పడం ఆపద్దు, చెప్పు అని అంటుంది మధు. రాజ్యం వాడు చెప్పినవన్నీ అబద్ధాలు అంటూ నెత్తి నోరు కొట్టుకుంటున్నా ఎవ్వరూ పట్టించుకోవడం లేదు. అందరూ ఋషివర్ధన్ ఏం చెప్తాడా అని ఎదురు చూస్తున్నారు. మొదట ఋషివర్ధన్ మధుకి ఆదిత్య గురించి అబద్ధాలు చెప్పేటప్పుడు ఆ అబద్ధాలను చాలాసార్లు ప్రాక్టీస్ చేశాడు. తను చెప్పే మాటలు మధు నమ్మాలని సాక్ష్యాలు చూపించాడు. అయినా మధు నమ్మలేదు. కనీసం తన మాటను కూడా వినిపించుకోలేదు. కానీ ఇప్పుడు ఆదిత్య గురించి నిజాలు చెప్తుంటే ఋషివర్ధన్ మాటలను మధునే కాదు ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరూ వింటున్నారు. ఎందుకంటే తాను చెప్పేది నిజాలు కాబట్టి. నిజం చెప్పేటప్పుడు మాటలో తడబాటు ఉండదు. ఎందుకంటే అది నిజం కాబట్టి. మనం ధైర్యంగా ఎదుటి వాళ్ళ కళ్ళల్లోకి సూటిగా చూస్తూ ఆ మాటను వాళ్లకు చెప్పగలుగుతున్నాం. ఎందుకంటే అది నిజం కాబట్టి. నిజం నిరూపించడానికి సాక్ష్యాలు అవసరం లేదు. మన కంటి చూపు, మన మాటలోని కాన్ఫిడెన్స్ చాలు. ఎదుటి వాళ్లకు మనం చెప్పేది నిజమని వాళ్ళు గ్రహిస్తారు. అబద్ధాలకు తోడు కావాలి కానీ నిజానికి తోడు అవసరం లేదు. నిజం ఎప్పుడూ ఒంటరిగానే ఉంటుంది. ఇప్పుడు ఆ తేడానే ఋషివర్ధన్ గ్రహించాడు. ఇప్పుడు ఋషివర్ధన్ ఇంకా కాన్ఫిడెంట్గా జరిగింది మొత్తం ధైర్యంగా అందరికీ చెప్పడం మొదలు పెట్టాడు. ఆ మాట ఒప్పందం ఏంటంటే, ఈ మూడు నెలలు ఆదిత్యవర్మ ఎవరు, ఏం చేస్తున్నాడో, తన గతం గురించి, తన విషయాలు ఏవి, తన భార్యకు అంటే నీకు తన నోటితో ఏ విషయాలు చెప్పడానికి వీల్లేదు.
అందుకు బదులుగా ఈ మూడు నెలలు నీ భార్య జోలికి నేను రాను, నీ భార్య మీద ఏ అటాక్స్ చెయ్యను అని రాజ్యం ఆంటీ తన కొడుకుతో చెప్పింది. రాజ్యం ఆంటీ నుండి నిన్ను కాపాడుకోవాలని ఆంటీ పెట్టిన ప్రతి షరతుకు ఒప్పుకున్నాడు ఆదిత్య. ఏంటా షరతులు అని అడుగుతుంది మధు. ఆదిత్య వర్మ గురించి తన భార్యకు తన నోటితో ఏ విషయాలు చెప్పకూడదు. ఆదిత్య ఒక కంపెనీకి హెడ్ అని తన భార్యకు తెలియకూడదు. తన వర్క్ చేస్తున్న ప్లేస్లో తనకు పెళ్ళైనట్లే ఎవరికీ తెలియకూడదు. ఆదిత్యవర్మ ఒక సాధారణ ఎంప్లాయీగానే తన భార్య అంటే నీకు పరిచయం కావాలి. తన దగ్గర డబ్బు ఆస్తి ఏమీ లేవు, తనకు వచ్చే నెల జీతంతోనే జీవిస్తున్నానని నిన్ను నమ్మించాలి. తన భార్య తనను ప్రేమించాలి. నువ్వు ఆదిత్యవర్మని నీ భర్తగా మనస్ఫూర్తిగా యాక్సెప్ట్ చేసి నువ్వు ఆదిత్యవర్మతో సంతోషంగా కాపురం చెయ్యాలి. ఈ మూడు నెలల్లో నువ్వు ఆదిత్యవర్మని ప్రేమించకపోయినా, నువ్వు ఇంకొకరిని ప్రేమించి పెళ్లి చేసుకోవాలనుకున్నా ఆదిత్యవర్మ నీకు అడ్డు చెప్పకూడదు. నువ్వు ప్రేమించిన వాడితో వెళ్తుంటే నిన్ను ఆదిత్యవర్మ ఆపే ప్రయత్నం చెయ్యకూడదు. అలా ఆదిత్యవర్మ నీకు విడాకులు ఇవ్వాలి. ఆదిత్యవర్మ శాశ్వతంగా నీకు దూరం కావాలి అని షరతులు పెట్టింది. ఇవెక్కడి షరతులు అని అందరూ గుసగుసలాడడం మొదలుపెట్టారు. ఎలా అయినా నీ నుండి ఆదిత్యవర్మను దూరం చేయాలని రాజ్యమాంటీ ఇలాంటి షరతులను పెట్టింది. ఆదిత్యవర్మ రాజ్యమాంటీతో, ఈ మూడు నెలలలో నా భార్య డబ్బులకు ఆస్తికి ప్రాధాన్యత ఇవ్వకుండా నన్ను నన్నుగా ప్రేమించి నాతో సంతోషంగా కాపురం చేసినప్పుడు అప్పుడేం చేస్తావమ్మా అని అడిగాడు. నా భార్య మీద నువ్వు పెంచుకున్న పగను పూర్తిగా మర్చిపోతావా అమ్మా? నువ్వు నా భార్యను నీ కోడలుగా యాక్సెప్ట్ చేస్తావా అని రాజ్యమాంటీని అడిగాడు ఆదిత్యవర్మ. అందుకు రాజ్యమాంటీ, ఈ మూడు నెలలు నీ భార్య నిన్ను మనస్ఫూర్తిగా ప్రేమించి నీతో సంతోషంగా కాపురం చేస్తూ నీ చేతిని వదలకుండా నీ పక్కన ఉంటే నేను నీ భార్యను క్షమిస్తాను, నా పగను పూర్తిగా మర్చిపోతాను. ఇక నా జన్మలో నీ భార్య జోలికి నేను రాను ఆదిత్య అని చెప్పింది. ఆదిత్యవర్మ నీ సేఫ్టీ ఇంపార్టెంట్ అని, తన గురించి నీకు తెలియకపోయినా పర్వాలేదని అనుకున్నాడు. అందుకే ఆదిత్యవర్మ ఒక సామాన్యుడిగా నీకు భర్తగా మాత్రమే పరిచయమయ్యాడు. ఈ మూడు నెలలు రాజ్యమాంటికి ఇచ్చిన మాటకు కట్టుబడి ఉంటానని తన తల్లికి మాట ఇచ్చాడు. ఆ మాటను నిలబెట్టుకుంటూ ఈ మూడు నెలలు మౌనంగా ఉన్నాడు ఆదిత్యవర్మ.
ఆదిత్యవర్మ ఒకరికి మాట ఇచ్చాడంటే అది శిలాశాసనమని, ఆ మాటను తను ప్రాణం పోయినా తప్పడని అందరికీ తెలుసు. అందుకే రాజ్యమాంటి ఆదిత్యవర్మను తన మాటతో ఈ మూడు నెలలు కట్టిపడేసింది. తన కొడుకును కట్టడి చేయడంతో రాజ్యమాంటికి సూర్యవర్ధన్, ఆ అజ్ఞాత వ్యక్తి ముగ్గురికి స్వేచ్ఛ దొరికింది. అప్పుడే రాజ్యమాంటి తన మాస్టర్ ప్లాన్ని అమలుపరచడం స్టార్ట్ చేసింది. మా తాతయ్యతో కలిసి నన్ను రంగంలోకి దింపింది. నీకు ఆదిత్యవర్మ గురించి అబద్ధాలు చెబుతూ, నిన్ను ఆదిత్యవర్మకు దూరం చేస్తూ, నన్ను నీకు దగ్గర కమ్మన్నది. నీ మీదికి రౌడీలను పంపించింది. నిన్ను ఇబ్బంది పెట్టాలని చూసినప్పుడల్లా ఆదిత్యవర్మ నీకు తోడుగా నిన్ను తన కంటికి రెప్పలా కాపాడుకుంటూ వచ్చాడు. నువ్వు నీ భర్తని అర్థం చేసుకుంటూ నీ భర్తను ప్రేమించడం మొదలుపెట్టావు. నువ్వు నీ భర్తకు దగ్గర కావడం రాజ్యమాంటీకి అసలు నచ్చలేదు. నిన్ను ఇబ్బంది పెట్టాలని చాలా ప్రయత్నాలు చేసింది. కానీ నువ్వు రాను రాను నీ భర్త మీద మరింత ప్రేమను, నమ్మకాన్ని పెంచుకున్నావు. నిన్ను ఆదిత్యవర్మని విడదీయాలని, ఆదిత్యవర్మను నాశనం చేయాలని ఆ అజ్ఞాత వ్యక్తి రంగంలోకి దిగాడు. ఆదిత్యవర్మను సొంతం చేసుకోవాలనే పిచ్చి కోరికతో అవకాశాల కోసం ఎదురు చూస్తోంది శిరీషను లండన్ నుంచి రప్పించాడు ఆ అజ్ఞాత వ్యక్తి. ఆదిత్యకి శిరీషకి పెళ్లి జరిపిస్తున్నామంటూ డ్రామాలు ఆడారు వీళ్ళంతా. అయినా నువ్వు నీ భర్తనే నమ్ముతూ వచ్చావు. ఆఖరికి చిన్న పిల్లాన్ని కూడా చూడకుండా ధ్రువుని ఆదిత్యవర్మ మీదకి బ్రహ్మాస్త్రంగా వదిలాడు ఆ అజ్ఞాత వ్యక్తి. అక్కడితో ఈ నలుగురు ఆగలేదు. నీకే కాదు, నీ తల్లిదండ్రులకు కూడా నీ భర్త పెద్ద మోసగాడని, రెండు మూడు పెళ్లిళ్ళు చేసుకున్న రాక్షసుడని, నిన్ను మోసం చేస్తున్నాడని నా చేతనే అబద్ధాలు చెప్పించింది ఈ రాజ్యమాంటి. నువ్వు నా మాటల్ని అసలు నమ్మలేదు. నువ్వు నీ భర్తనే నమ్మావు. నీ భర్త చేతిని అసలు వదలలేదు. దుర్గా ఆంటీ నా మాటలను నమ్మింది. నిజం చెప్పాలంటే శిరీషకు ఆదిత్యవర్మకు ఎటువంటి సంబంధం లేదు. శిరీషనే ఆదిత్యవర్మను పిచ్చిగా ప్రేమించింది. కానీ ఆదిత్యవర్మ మాత్రం చిన్నప్పటి నుంచి ఇప్పటి వరకు నిన్ను తప్ప వేరే అమ్మాయిని తన మనసులోనికి కూడా రానివ్వలేదు. ఎన్ని రకాలుగా ప్రయత్నించినా నిన్ను ఆదిత్యవర్మను వేరు చెయ్యలేకపోయారు ఆ నలుగురు. చివరికి శిరీష హత్యా ప్రయత్నం కూడా ఒక డ్రామానే. వీళ్ళంతా కలిసి అందులో కూడా ఆదిత్యవర్మను ఇరికించాలని చూశారు.
నువ్వు మాత్రం నీ భర్త మీద ఉన్న నమ్మకాన్ని అసలు కోల్పోలేదు. నువ్వు ఇంకా స్ట్రాంగ్గా మారి నీ భర్తకు సపోర్ట్గా నిలిచావు. నీ నమ్మకమే నీ భర్తకు శ్రీరామ రక్షలా మారింది. నీ భర్తను కాపాడుతూ వచ్చింది. ఆదిత్యవర్మ అదృష్టం బాగుంది కాబట్టి నిర్దోషిగా బయటకి వచ్చాడు. ఆ మాట వినగానే అప్పుడు దాకా టెన్షన్గా ఉన్న అందరి ఫేసుల్లో ఒక్కసారిగా చిరునవ్వు వచ్చి చేరింది. ఋషివర్ధన్ మాటలను వింటున్న అందరూ మాకు తెలియకుండా ఇంత జరిగిందా అని ఆశ్చర్యపోయారు. ఋషివర్ధన్ దుర్గ వైపు చూస్తూ, మీ అమ్మ పెద్ద మూర్ఖురాలు, ముక్కు మొహం తెలియని వాడు తన అల్లుడు తప్పు చేశాడు అనగానే గుడ్డిగా నమ్మింది. ముందు వెనక ఆలోచించుకోకుండా నిన్ను నీ భర్త నుంచి దూరం చేయాలని చూసింది మీ అమ్మ. దుర్గ కోపంగా ఋషివర్ధన్ వైపు చూస్తూ, దొంగ సచ్చినోడు చేయాల్సిందంతా చేసి ఇప్పుడు నన్ను తప్పు పడుతున్నాడు చూడు అని అంటుంది. రాఘవయ్య దుర్గ వైపు చూసి, నీ అత్యాశ వల్లే నీ కూతురు జీవితాన్ని నువ్వే నీ చేతులారా నాశనం చెయ్యబోయావు. అహంకారంతో కళ్ళు మూసుకుపోయి నీ అల్లుడిని నానా మాటలు అన్నావు. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకో. ఆ డబ్బులను ప్రేమించడం మాని మనుషులను ప్రేమించడం నేర్చుకోవే రాక్షసి. మీ ముగ్గురు అన్నయ్యల కాళ్ళు పట్టుకొని క్షమించమని అడుగు. మన ఇంటి అల్లుళ్లను గౌరవించడం నేర్చుకో. లేదంటే ఈ వయసులో నీకు నేను విడాకులివ్వాల్సి వస్తుంది అని గట్టిగా చెప్పాడు రాఘవయ్య. మా తాతయ్య చాలా దుర్మార్గుడు. మా తాతయ్యకు ఈ గుడి ఆధిపత్యం కావాలి. అందుకు వాళ్ళ వంశం వాళ్ళు ఈ జలధార పోటీలో నెగ్గాలి. అందుకే మీ అమ్మ తెలివి తక్కువతనాన్ని మా తాతయ్య ఆయుధంగా మార్చుకున్నాడు. మీ అమ్మకు డబ్బు, నగలు, ఆస్తిని ఎరవేశాడు మా తాతయ్య. ఆటోమేటిక్గా మీ అమ్మ మా బుట్టలో పడిపోయింది. నిన్ను నాకిచ్చి పెళ్లి చేయడానికి మీ అమ్మ గ్రీన్ సిగ్నల్ ఇచ్చేసింది. కానీ మీ నాన్న దేనికి లొంగలేదు. నీకన్నీ మీ నాన్న బుద్ధులే వచ్చాయనుకుంటా. నీలాగే మీ నాన్న మొదట్నుంచి ఆదిత్యవర్మ తప్పు చేశాడంటే నమ్మలేదు. మా తాతయ్య నిన్ను నాకిచ్చి పెళ్లి చేయమని మీ నాన్నను అడిగితే తన కంఠంలో ప్రాణముండగా ఆ పని చెయ్యను అని మా తాతయ్యతో చెప్పాడు మీ నాన్న. నీ కొడుకు రవి క్షేమంగా ఉండాలి అంటే ఇక్కడ నువ్వు నోరు మూసుకోక తప్పదు రాఘవయ్య అని మా తాతయ్య మీ నాన్నను బెదిరించాడు. ఆ మాటకు దుర్గ నోరు తెరిచి రాఘవయ్య వైపు చూసింది.
అలా మీ అమ్మకు తెలియకుండా మీ నాన్న నోరు మూయించి నిన్ను కిడ్నాప్ చేసి నీతో నా పెళ్లి జరిపించాలని మిమ్మల్ని ఇక్కడికి తీసుకుని వచ్చాము. ఈ వెధవ అన్ని అబద్ధాలు చెప్తున్నాడు అని గట్టిగా అరిచాడు సూర్యవర్ధన్. సూర్యవర్ధన్ కోపంగా ఋషివర్ధన్ వైపు చూస్తూ, నీకేమన్యాయం చేశానురా? సొంత తాతయ్యని అని కూడా చూడకుండా అన్యాయంగా నా మీద అలా నిందలు మోపుతున్నావు. నీ పిచ్చి మాటలతో భైరవపురం ప్రజల ముందు నన్ను చెడ్డవాణ్ణి చేసేస్తున్నావు కదరా. నీ బుర్ర తక్కువ మాటలతో మన వంశం పరువు తీస్తున్నావు కదరా, పనికి మాలిన వెధవ అని అంటూ సూర్యవర్ధన్ రాజాను సుధాకర్ని దాటుకొని ఋషివర్ధన్ని కొట్టడానికి స్టేజి మీదకి వచ్చాడు. భైరవపురం ప్రజలందరూ అక్కడే ఉన్నారు. ఋషివర్ధన్ చెప్పిన ప్రతి మాటను అందరూ విన్నారు. సూర్యవర్ధన్ అందరి వైపు చూస్తూ, నా మనవడికి పిచ్చెక్కింది, పిచ్చి పిచ్చిగా వాగుతున్నాడు. వాడి మాటల్ని నిజాలని నమ్మకండి. వాడు చెప్పిన దాంట్లో ఏ ఒక్క నిజం లేదు అని చెప్పడానికి ట్రై చేశాడు సూర్యవర్ధన్. మధు గట్టిగా క్లాప్స్ కొడుతూ లావణ్యకి సైగ చేసింది. సూర్యవర్ధన్ ఏర్పాటు చేసిన పెద్ద పెద్ద స్క్రీన్లపై నిన్న రాత్రి సూర్యవర్ధన్ రాజ్యంతో ఫోన్లో మాట్లాడిన మాటలు, అలానే ఋషివర్ధన్, ప్రతాప్, సూర్యవర్ధన్ ముగ్గురు మాట్లాడుకున్న మాటలన్నీ క్లియర్ ఆడియోతో వీడియోని ప్లే చేసింది లావణ్య. అంతేకాదు, సూర్యవర్ధన్ ప్రతాప్తో ఆదిత్యవర్మ బెయిల్ దొరికింది, రిలీజ్ అయినాడు. తన భార్యను తన కుటుంబాన్ని కాపాడుకోవడానికి భైరవపురానికి ఏ క్షణమైనా రావచ్చు. ఆ వచ్చే దారి మధ్యలోనే ఆదిత్యను మనం చంపేయాలి. వాళ్ళు మాట్లాడుకున్న మాటలతో సహా ఆ పెద్ద స్క్రీన్ పై పెద్ద సినిమానే చూపించింది మధు. సూర్యవర్ధన్, ప్రతాప్, ఋషివర్ధన్, రాజ్యం, నందగోపాల్, విష్ణువర్ధన్ స్క్రీన్ పైన ఆ వీడియోని చూసి నిర్ఘాంతపోయారు. సూర్యవర్ధన్, ప్రతాప్, రాజ్యం వాళ్ళ కాళ్ళ కింద భూమి ఒక్కసారి కంపించినట్లయింది. స్టేజి మీద నిలబడి ఉన్న ఋషివర్ధన్ సూర్యవర్ధన్ వైపు చూసి, మా ముసలోడికి స్క్రీన్ మీద వీడియో చూడగానే కింద తడిసిపోయిందిగా. మధు మౌనంగా, మా ముసలోడు చెప్పగానే పెళ్లికి ఒప్పుకొని మా వెంట వస్తోంది అంటేనే నాకు డౌట్ వచ్చింది. అక్కడ ఉన్నది శివంగి. కరెక్ట్ ప్లేస్ని ఎంచుకొని మనందరి తాట తీయడానికే ఇక్కడికి వచ్చిందని ఇప్పటికే ఈ ముసలోడికి అర్థమై ఉండాలి అనుకుంటాడు. హమ్మయ్య, ఈ రాకాసి సంగతి తెలిసే మధు ముందు అతి తెలివితేటలకి పోకుండా నిజాలు ఒప్పుకున్నాను. లేదంటే ఈ పాటికి నాకు కూడా చావుడప్పు మోగేదే అని అనుకుంటాడు ఋషివర్ధన్. సూర్యవర్ధన్ మధు వైపు కోపంగా చూశాడు.
భైరవపురం ప్రజలకు భూపతి వర్మ దేవుడు. ఆయన చనిపోయిన తర్వాత భైరవపురం ప్రజలు ఆదిత్యవర్మని తమ దేవుడిలా భావించారు. రామయ్య కుటుంబంతో పాటు భైరవపురం ప్రజలకు కూడా సూర్యవర్ధన్ మీద విపరీతమైన కోపం వచ్చింది. మా దేవుడు లాంటి ఆదిత్య బాబుని చంపాలని చూస్తారా అని భైరవపురం ప్రజలందరూ సూర్యవర్ధన్ మీద కన్నెర్ర చేశారు. సూర్యవర్ధన్ సూర్యవర్ధన్ వంశం మొత్తాన్ని ఈ ఊరు నుంచి వెలివేయమని అందరూ ముక్తకంఠంతో రామయ్యను కోరారు. భైరవపురం ప్రజల ఆగ్రహాన్ని చూసి తట్టుకోలేకపోయాడు సూర్యవర్ధన్. సూర్యవర్ధన్ అందరి వైపు చూస్తూ, నన్ను క్షమించండి, ఈ ఆలయం మీద అధికారం సంపాదించాలనే అత్యాశతోనే నేను ఈ పనులన్నీ చేశాను. నా తప్పులన్నీ నేను ఒప్పుకుంటున్నాను. నాకు బుద్ధి వచ్చింది అని తన రెండు చేతులను జోడించి అందరికీ దండం పెడతాడు సూర్యవర్ధన్. ఏంటి ఈ ముసలోడు ఇంత త్వరగా తన తప్పులను ఒప్పుకుంటున్నాడే అని ప్రతాప్, రాజ్యం, ఋషివర్ధన్, విష్ణువర్ధన్, నందగోపాల్ అందరూ ఆశ్చర్యపోతూ సూర్యవర్ధన్ వైపు చూశారు. సూర్యవర్ధన్ అందరి వైపు చూస్తూ, ఈ ఊరిలో గొప్పవాడు పేదవాడు అనే తారతమ్యం లేదు. ఇక్కడ ఎవరు తప్పు చేసినా మీ దృష్టిలో అందరూ ఒకటే. తప్పు చేసిన వాళ్ళు ఎవరైనా సరే ఈ ఊరిలో ఈ అమ్మవారి ముందు తలదించక తప్పదు. అది నేనైనా ఇంకెవరైనా తప్పు చేసిన వారికి మీరందరూ ఒకే శిక్ష వేస్తారు కదా అని అడుగుతాడు సూర్యవర్ధన్. అవును, తప్పు చేసిన వాడు ఎంత పెద్దవాడైనా గొప్పవాడైనా వాడికి శిక్ష పడుతుంది అని అంటారు అక్కడి జనాలు. మీరు దేవుడిలా కొలిచే భూపతి వర్మ మనవడు ఆదిత్యవర్మ కూడా తప్పు చేశాడు. ఆ మాట అనగానే అక్కడి జనాలంతా కోపంగా సూర్యవర్ధన్ వైపు చూశారు. మీరు ఆవేశపడకండి, నేను చెప్పేది కాస్త నెమ్మదిగా ప్రశాంతంగా వినండి. ఆదిత్యవర్మకి ఈ మధురిమతో మూడు నెలల క్రిందట పెళ్లి జరిగిన విషయం అందరికీ తెలిసినదే కదా. అలాంటప్పుడు తనకు మూడేళ్ల కొడుకు ఎక్కడి నుంచి వచ్చాడు? ఆదిత్యవర్మ ఈ అమాయకురాల్ని నిజంగానే మోసం చేశాడు. ఆదిత్యవర్మ సునీత అనే అమ్మాయితో అక్రమ సంబంధం పెట్టుకున్నాడు. ఆ అమ్మాయితో ఒక బిడ్డను కూడా కన్నాడు. ఈ గుడి నిబంధనల ప్రకారం తన భార్యను కాకుండా మరో స్త్రీతో అక్రమ సంబంధం పెట్టుకున్న పిల్లల్ని కన్నా పెద్ద నేరం.
జలధార పోటీకి వాళ్ళు అనర్హులవుతారు. కాబట్టి రేపు జరిగే జలధార పోటీలోకి ఆదిత్యవర్మ అనర్హుడు అని చెప్పాడు సూర్యవర్ధన్. అక్కడి జనాలందరూ సూర్యవర్ధన్ చెప్పేది తప్పని, ఆదిత్యవర్మ ఎటువంటి తప్పు చెయ్యడని వాదించారు. సూర్యవర్ధన్ అందరి వైపు చూస్తూ, మీకు నా మాట మీద నమ్మకం లేకపోతే ఇక్కడే స్టేజ్ మీదే నిలబడి ఉంది కదా ఆదిత్యవర్మ భార్య మధురిమ ఆదిత్యవర్మ గారిని అడగండి. నేను చెప్పే మాటలు నిజాలు కావు, తన భర్త ఎటువంటి తప్పు చెయ్యలేదు అని ఆ అమ్మాయిని ఒక్క మాట చెప్పమనండి, నిరూపించమనండి. ఈ క్షణమే నా వంశంలో ఇక ఏ ఒక్కరూ మా జన్మలో ఇక ఆ జలధార పోటీలో పాల్గొనము. ఇక ఆ గుడి వైపుకి ఈ ఊరి వైపు కూడా మేము తిరిగి చూడము అని అంటాడు సూర్యవర్ధన్. కానీ ఆ ఆదిత్యవర్మ తప్పు చేశాడని నిరూపించబడితే మాత్రం ఇక ఆ ఆదిత్యవర్మ వంశంలో ఎవరికి వాళ్ళ జీవితంలో ఈ జలధార పోటీలో పాల్గొనడానికి వీల్లేదు అని తెలివిగా మధుని ఇరికించాలని చూశాడు సూర్యవర్ధన్. అందరూ మధు వైపు చూశారు. నువ్వు ధైర్యంగా నీ భర్త ఆదిత్యవర్మ ఎటువంటి తప్పు చెయ్యలేదని ఆ సూర్యవర్ధన్ మొహం మీదే చెప్పమ్మా అని అందరూ అంటారు. సూర్యవర్ధన్ చిన్న స్మైల్తో మధు వైపు చూశాడు. సూర్యవర్ధన్ ఏం చెప్పాలని అనుకుంటున్నాడో, ఏం నిరూపించాలని ట్రై చేస్తున్నాడో మధుకి అర్థమైంది. అప్పుడే ఆదిత్య వాళ్ళ కారు సత్రం ముందుకు వచ్చి ఆగుతుంది. కారులో నుంచి ఆదిత్యవర్మ ధ్రువుని ఎత్తుకొని కిందికి దిగుతాడు. హాయ్ ఫ్రెండ్స్, నాకు ఈరోజు దగ్గు, జలుబు, తలనొప్పి, బాడీ పెయిన్స్ విపరీతంగా ఉన్నాయి. అయినా మీకు స్టోరీ అప్డేట్ ఇచ్చాను. ఇలానే రేపు కూడా ఉంటే స్టోరీ అప్డేట్ ఇవ్వలేనండి. కాబట్టి సండే స్టోరీ అప్డేట్ ఉండకపోవచ్చు.
ఈ స్టోరీ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే please like, share, subscribe and hype my channel. పక్కనే ఉన్న హైప్ బటన్ని ప్రెస్ చేసి మీ సపోర్ట్ని నా స్టోరీకి అందిస్తారని అనుకుంటున్నాను. అలానే నా స్టోరీని లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. Thanks for watching.